అందరికీ నమస్కారం, నేను మీ షణ్ముఖ్. సాక్షి టీవీలో ఉన్నటువంటి ప్రముఖ యాంకర్ ఈశ్వర్ గారు ఈరోజు డిబేట్లో కొన్ని అసత్యాలు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎందుకు అసత్యాలు అంటున్నాను? ఈ సాక్షి ఈశ్వర్ ఉవాచ ఏ విధంగా ఉంది, సాక్షి ఈశ్వర్ ఉవాచ ఏ విధంగా ఉంది, సో ఏం చెప్పాడు ఈయన సాక్షి ఈశ్వరు అనేది మనం ఒకసారి ఆలోచన చూసినట్లయితే, ప్రలోభాలకు లొంగితే సూటు కేసులు లేదేంటి, ప్రలోభాలకు అక్రమ కేసులు అరెస్టులు అంటే ఈయన చేసిన వ్యాఖ్యలు సాక్షి డిబేట్లో. కక్ష సాధింపు వలన పాలన జరుగుతుంది, జోగి రాజేష్ను అక్రమ అరెస్టు చేసింది, తప్పుడు కేసులు పెట్టి అరెస్టు చేశారు, రెండు వేల మూడు వందల గజాలు జోగి రాజేష్ మరియు అతని బాబాయ్ పేరు మీద రిజిస్ట్రేషన్ సమయంలో సర్వే నెంబర్లు తప్పు పడడం వల్ల పబ్లిక్ నోటీసు ఇచ్చారు, ఎల్లో పేపర్లు బహిరంగ ప్రకటనలు ఇచ్చారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ఫోర్జరీ సంతకాలతో అగ్రిగోల్డ్ భూములు కాజేసింది ఎవరు? అసలు కక్ష సాధింపు ప్రకారము కూటమి ప్రభుత్వం పనిచేస్తుందా? వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు లక్ష్యమే కూటమి ప్రభుత్వం పనిచేస్తుందా? హామీలు నెరవేర్చు దమ్ము లేక ప్రతిపక్షం గొంతు నొక్కుతున్నారా? ఇదండి సాక్షి ఈశ్వర్ గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ యూటర్న్ బాబును సంబోధిస్తూ వ్యాఖ్యలు చేయడం జరిగింది. మొదటి ఇన్ని క్వశ్చన్స్లో ఇన్ని ప్రశ్నల్లో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే, హామీలు నెరవేర్చే దమ్ము లేక ప్రతిపక్షం గొంతు నొక్కి వేస్తున్నారా అని చెప్పేసి ఈ సాక్షి ఈశ్వర్ గారు ప్రశ్న వేశారు. అయ్యా సాక్షి ఈశ్వర్ గారు, నీలాగా డైలాగులు చెప్పడం రాదేమో కానీ ప్రజలు తీర్పిచ్చారయ్యా. నూట అరవై నాలుగు సీట్లతో దేశంలో ఏ ప్రభుత్వానికి రానటువంటి మెజారిటీ దమ్ము ఉన్నటువంటి ప్రభుత్వానికి ఇచ్చారు అని చెప్పేసి, దమ్ము ఉంది కాబట్టే తెలుగుదేశం పార్టీకి ఇంత మెజారిటీ ఇచ్చారు. మరొకసారి గుర్తుకు చేస్తున్నాను సాక్షి ఈశ్వర్ గారు, తొంభై మూడు పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మెజారిటీ తెచ్చారు. అదేవిధంగా దమ్ము ఉంది కాబట్టే మూడు వేల నుంచి ఒకేసారి నాలుగు వేల రూపాయలు పింఛన్ చేశారు. ఏప్రిల్, మే, జూన్ నెలలు కలిపి మూడు నెలలకు కలిపి ఇవ్వన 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 అవసరం లేకపోయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతో వెయ్యి రూపాయలు పెంచిన మొత్తం ఏదైతే ఉందో అది కలుపుకొని మొదటి నెల ఏడు వేల రూపాయలు ఇచ్చారు. దమ్ము ఉంది కాబట్టే ఇచ్చారు. మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు దమ్ము ఉంది కాబట్టే మెగా డిఎస్సి ఇచ్చారు. అదేవిధంగా దమ్ము ఉంది కాబట్టే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. దమ్ము ఉంది కాబట్టే అవినీతి చేసిన, అక్రమాలు చేసినటువంటి నాయకుల మీద చర్యలు తీసుకుంటున్నారు. రాజారెడ్డి రాజ్యాంగం ద్వారా కాదు, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ద్వారా చర్యలు తీసుకుంటా ఉన్నారు. దమ్ము ఉంది కాబట్టే ఈరోజు మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యం, నిజమైన ప్రజాస్వామ్యం నడుస్తూ ఉంది కాబట్టి రాష్ట్రంలో ఇప్పటికీ మీలాంటి వారు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. దానికి కూడా దమ్ము కావాలి.
ఒక మాట అంటే ఓర్చుకోలేనటువంటి మీరు కూడా దమ్ము గురించి మాట్లాడడము హాస్యంగా ఉందని నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఈయన అగ్రిగోల్డ్ భూముల గురించి వ్యాఖ్యలు చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో ఫోర్జరీ సంతకాలతో అగ్రిగోల్డ్ భూములు కాజేసింది ఎవరు అని చెప్పేసి వ్యాఖ్యానించారు. ఏమయ్యా నీకు బుద్ధి ఏమైనా జ్ఞానం ఏమైనా ఉందా? రెండు వేల పం రెండు వేల పద్నాలుగు రెండు వేల పదహైదులో అగ్రిగోల్డ్ భూముల ఈ కంపెనీ యొక్క స్కామ్ ఎంతయ్యా? ఆరు వేల మూడు వందల ఎనభై కోట్ల రూపాయలు. ఆరు వేల మూడు వందల ఎనభై కోట్ల రూపాయలు. అగ్రిగోల్డ్ చైర్మన్ అవ్వా వెంకటరామారావుపై చీటింగు, మోసము, అక్రమాలకు సంబంధించి పలు కేసులు నమోదయ్యాయి. ఇది చంద్రబాబు నాయుడు గారు నమోదు చేసిండేది కాదు. R B I, SEBI, Reserve Bank of India, SEBI Securities and Exchange Board of India అనుమతి లేకుండానే అగ్రిగోల్డ్ కంపెనీ కార్యకలాపాలు సాగిస్తున్నట్లు అప్పట్లో వెల్లడయ్యింది. ఇది తెలియకోకుండా నువ్వు ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఒక సాక్షి టీవీలో యాంకర్గా నువ్వు మాట్లాడడం అనేది ఎంత సిగ్గుచేటు అని చెప్పేసి మరొకసారి స్పష్టంగా చెప్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఈ అగ్రిగోల్డ్ స్కామ్లో ఎవరైతే నూట నలభై మందికి పైగా మృతులు అంటే చనిపోయారు, ఆత్మహత్య చేసుకొని చనిపోయారు, మోసపోయామని చెప్పేసి ఆ నూట నలభై మందికి ఐదు లక్షల రూపాయలు చొప్పున ఒక్కొక్కరికి తలకాయకొక్కరికి ఐదు లక్షల రూపాయలు చొప్పున ఎక్స్గ్రేషియా చెల్లించింది. మరి దీని గురించి చెప్పవే, నువ్వు ఎలా సీనియర్ జర్నలిస్ట్ అయ్యావు? చెల్లించింది ఇది వాస్తవం కాదా చెప్పండి. అదేవిధంగా ఈ అగ్రిగోల్డ్ బాధితులు ఎంతమంది అయ్యా? ముప్పై రెండు లక్షల మంది బాధితులు. ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక సహా ఎనిమిది రాష్ట్రాలలో వ్యాపార కార్యకలాపాలు విస్తరించి ఉన్నందున డిఫాల్టెడ్ సంస్థ యొక్క ప్రధాన ఆస్తులను రాష్ట్ర సిఐడి పోలీసులు మరియు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా అటాచ్ చేశారు. సిగ్గు ఉండాలి. ఇది సిఐడి ఆధీనంలో ఉన్నటువంటి ఆస్తులను వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడైనటువంటి జోగి రమేష్ గారు సర్వే నెంబర్ ఎనభై ఎనిమిదిలో లేని భూమిని ఉన్నట్లుగా క్రియేట్ చేసి పత్రాలు, దానిని సవరణ దరఖాస్తు కోసం ఎనభై ఏడులో ఉన్నటువంటి సర్వే నెంబర్ ఎనభై ఏడులో ఉన్నటువంటి రెండు వేల రెండు వందల తొంభై మూడు గజాల స్థలాన్ని రిజిస్టర్ చేసింది రెండు వేల ఇరవై రెండులో వాస్తవం కాదా? దీని గురించి మాట్లాడవయ్యా అంటే ప్రతిపక్షాల గొంతును నొక్కివేయడమే చంద్రబాబు గారి ప్రభుత్వం పనిచేస్తుందా అంటున్నాడు. తప్పు చేస్తే చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా చర్యలు తీసుకోవడము ఇది దమ్మున్న నాయకుడు చేసే పని కాదా లేదా అనేది కూడా మీరు మీ యొక్క అంతర్మథనం చేసుకోవాలని చెప్పేసి నేను స్పష్టంగా చెప్తా ఉన్నా. మరి అదేవిధంగా ఏం చేశాడైనా యూటర్న్ బాబు అంట. దేనికి యూటర్ను? కేంద్ర బడ్జెట్లో మొదటి సంవత్సరంలోనే యాభై వేల కోట్ల నిధులు తెచ్చాడు. దానిని కూడా గ్రాంట్ రూపంలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు స్వయంగా ప్రకటించినప్పటికీ మీరు ఎలాంటి ఫేక్ ప్రచారం చేశారు? ఇది అప్పు మాత్రమే, సావర్నిటీ కింద ఇస్తా ఉన్నారు అప్పు అని చెప్పేసి మీరు ఫేక్ ప్రచారం చేయలేదా? ఇది మీకు ఎంతవరకు సబబు అని కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఈయన చెప్పడం జరిగింది, మరి అగ్రిగోల్డ్ భూములుగా కట్టుకథలు అల్లి జోగి రమేష్కి అక్రమంగా అరెస్టు చేయించింది ఏది అని చెప్పేసి మీరు అంటా ఉన్నారు. ఏమయ్యా, ఇదే జోగి రమేష్ గారి తనయుడు జోగి రాజీవ్ గారు ఏమని వ్యాఖ్యలు చేశాడు చంద్రబాబు గారిని ఉద్దేశించి? మరి అమాయకుడు అంటున్నారు మీరు, అక్రమం అంటున్నారు. మరి అక్రమం అయితే rich daddy poor daddy, Jogi రమేష్లో rich daddy ఉన్నాడు, పూర్ డాడీ ఉన్నాడు. రిచ్ డాడీ ఏం చేశాడు? తన తనయుడిని తన తనయుడిని విదేశాల్లో చదివించాడు. మరి పూర్ డాడీ ఏం చేశాడు? కేసుల్లో ఇరికిచ్చాడు అదే తన తనయుడిని. మరి ఈ విషయం నీకు తెలియదా? నువ్వు నీకు ఏదైతే సాక్షి ఛానల్ బాధ్యతలు ఇచ్చారో నిర్వర్తించాలి, కానీ జర్నలిజాన్ని ఈ విధంగా మార్చడం అనేది మీకు ఎంతవరకు సమంజమని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మరి అదేవిధంగా చాలా వ్యాఖ్యలు చేశారు, తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారంట, రెడ్ బుక్ రాజ్యాంగం అంట. ఏమయ్యా, రెడ్ బుక్ ఇంకా ఓపెనే కాలేదు. ఆయన చెప్తాడు కదా nara lokesh గారు రెడ్ బుక్ ఎప్పుడు ఓపెన్ చేస్తారో చెప్తారు కదా. గుమ్మడికాయ దొంగ అంటే ముందుగానే మీరంతా భుజాలు ఎందుకు జరుపుకుంటున్నారు? మరి ఈరోజు ఎంతమంది పరారీలో ఉన్నారు? మరి మీరు నిజంగా తప్పుడు తప్పుడు పనులు చేయకపోతే, అక్రమమైన పనులు చేయకపోతే, అన్ని సక్రమమైన పనులు చేసి ఉంటే ఎందుకు పరారీలో ఉన్నారు? కోర్టులకు వెళ్ళి మేము తప్పు చేయలేదని చెప్పేసి మీరు ఇలాంటి పేపర్లు సమర్పించవచ్చు కదా, ఇలాంటి పేపర్లు. అదేవిధంగా మీరు ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం అనేది మేము ఖండిస్తూ ఉన్నాము. అదేవిధంగా వైసీపీకి సంబంధించి మాట్లాడుతూ ఉన్నారు, తప్పు లేదు, మీ యొక్క బాధ్యతలు మీరు నిర్వర్తిస్తూ ఉన్నారు, కానీ వాస్తవాలు కూడా చెప్పాలని చెప్పేసి నేను స్పష్టంగా చెప్తా ఉన్నా. కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు గారు రెండు వేల ఇరవై మూడు న్యాయం కోసం ఉద్యమాన్ని ఉధృతం చేయగా రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల ముందు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర సందర్భంగా ఇదే అగ్రిగోల్డ్ స్కామ్ బాధితులకు ఏమి హామీ ఇచ్చారా? అది చెప్పావా నువ్వు? జగన్మోహన్ రెడ్డి గారు అగ్రిగోల్డ్ స్కామ్ బాధితులకి దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు బకాయిలు చెల్లిస్తానని హామీ ఇచ్చిన మాట వాస్తవమా కాదా? మరి ఐదేళ్ళు అధికారం ఉంది, మరి ఏమన్నా ఒక పది కోట్ల రూపాయలు లేకపోతే ఒక ఐదు కోట్ల రూపాయలు చెల్లించారా జగన్మోహన్ రెడ్డి గారు? మరి ఈ మాట చెప్పరే. ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అగ్రిగోల్డ్ బాధితులకి మూడు వేల కోట్ల రూపాయలు చెల్లిస్తానని చెప్పేసి ఏదైతే హామీ ఇచ్చారో హామీ ఇచ్చిన ప్రకారమే స్కాములు అదే అగ్రిగోల్డ్ బాధితుల మీద స్కాములు చేశారు. మరి ఇప్పుడు అగ్రిగోల్డ్ ల్యాండ్లు ఏవైతే ఉన్నాయో ఆ ల్యాండ్ మీదే కదా ఈరోజు మాట్లాడుతూ ఉండేది మేము. ఇది ఎంతవరకు న్యాయము?
ఈ విధంగా మీరు వ్యాఖ్యలు చేయడము సబబు కాదు. మరొకసారి మేము మీకు సవినయంగా రిక్వెస్ట్ చేసుకుంటూ చెప్తా ఉన్నాము, వాస్తవాలు చెప్పండి. ఇదే తరహాలో ముందుకు పోతే మీ మీద పరువు నష్టం దావా వేయాల్సి వస్తుందని చెప్పేసి మరొక్కసారి రిక్వెస్ట్ చేసుకుంటూ ముగిస్తా ఉన్నా. నమస్కారం.